మాజీ మంత్రి రోజా గారి గురించి నగిరి ఎమ్మెల్యే గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు వాళ్ళ కుమారుడు ముద్దుకృష్ణమనాయుడు గారి కుమారుడు కదా, తాను చేసినటువంటి వ్యాఖ్యలేంటి? గాలి భానుప్రకాష్ నాయుడు చేసిన వ్యాఖ్యలేంటి? హీరోయిన్కి తక్కువ, వ్యాంప్కి ఎక్కువ. ఇక్కడ తాగినరా 2000 రూపాయల కోసం ఏం పని అయినా చేస్తుంది. ఇది నేనన్నట్లే, ఇంతకుముందు 2000 కోసం ఏం పని అయినా చేస్తూ ఉండే, పబ్లిక్గా మార్కెట్లో అదే టాక్ ఉంది. 2000 రూపాయల కోసం ఏ పనులైనా, మీకు అర్థమైంది కదా, ఆయన కూడా అదే ఉద్దేశంతోనే అన్నారు. 2000 కోసం ఏం పని అయినా చేస్తుంది, అది చేసేది ఇంతకుముందు పబ్లిక్లో అందరికీ తెలుసు ఆ విషయం, అదే టాక్ ఉంది అని చెప్పి ఒక టీడీపీ ఎమ్మెల్యే ఒక మాజీ మంత్రి మీద రోజా గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు. అయితే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటూ ఉన్నారు, ఇంత నీచంగా ఇంత సంస్కారహీనంగా మరి ఒక మహిళ గురించి మాట్లాడతారా, మహిళల జోలికి వస్తే ఊరుకోమని చంద్రబాబు గారు వాళ్ళ డిప్యూటీ పదే పదే అంటూ ఉంటారు కదా, మరి వీళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు అది ఇదని వైసీపీ నాయకులు అడుగుతూ ఉన్నారు. మీరు నిజాలు తెలుసుకోవాలబ్బా. మహిళలంటే టీడీపీలో కానీ జనసేనలో కానీ ఉండాలి, మహిళలంటే వాళ్ళే. వేరే వాళ్ళని మహిళలుగా కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఏమైనా అంటేనే అది మహిళలకు తీవ్ర అవమానం. వాళ్ళని ఏమైనా అంటేనే మహిళలకు ఎక్కడ లేని మహిళల మీద ఘోరాలు చేసినట్లు. వేరే ఎవరినన్నా అబ్బే ఎవరినన్నా కానీ అసలు వాళ్ళను మనుషులుగా కూడా పరిగణలోకి తీసుకోరు వాళ్ళు, ఇంకా మహిళలుగా ఎక్కడ తీసుకుంటారు? ఇట్లాంటి పాలకులు అసలు కమిట్మెంట్ లేకుండా, కన్సిస్టెన్సీ లేకుండా, కనీసం మాట్లాడే మాటల్లో కొంతవరకైనా న్యాయం పాటించకుండా, మహిళలకు సంబంధించిన ఇష్యూలో కూడా వీళ్ళకి ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న మహిళ నా పర్సనల్ వీడియోలు తీసుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నారని వాళ్ళ అధ్యక్షుడికి చెబితే నువ్వు గమ్మనుండి సైలెంట్ చేయక నేను మాట్లాడతాలే అని చెప్పి చివరికి వాళ్ళ పార్టీ కరడుగట్టిన కార్యకర్తను చంపి ఆ నదిలో పడేసేంత వరకు పోయింది పరిస్థితి. ఇంకా వీళ్ళు మాట్లాడతారు నీతులు, వీళ్ళు మాట్లాడతారు నీతులు. 2000 కోసం రోజా గారు ఎక్కడైనా కనుక ఏమైనా చేసేవాళ్ళ ఇట్లా మాట్లాడచ్చా? వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువనా మాట్లాడచ్చా? ఇట్లా ఏదైనా మాట్లాడచ్చా? ఎదుటోళ్ళకి అబ్బో ఈ పార్టీలో ఉన్న మహిళల గురించి ఎవరైనా కనుక ఒక మాట ఏమనుకున్నా అన్నట్లు కొందరు ఊహించుకొని, లేదంటే ఎవరైనా ఏమన్నా అన్నా కూడా ఎవరెవరో ట్వీట్లు పెడుతూ ఉంటారు. రాజకీయాలకు సంబంధం ఉన్నోళ్ళు, సంబంధం లేని వాళ్ళు, ఎవరెవరో ట్వీట్లు. మరి ఇప్పుడు నవరంధ్రాలు మూసుకొని సైలెంట్ ఉంటారు. ఏం నీచులరా బాబు, ఆత్మగౌరవంతో మహిళల గౌరవంతో కూడా రాజకీయాలు చేసి ఇంత నీచంగా ఎందుకు?
సమన్యాయం అనేది ఉండాలి కదా కనీసం. మిగతా రాజకీయ అంశాల మీద లేకపోనీయండి, మహిళలను గౌరవించే విషయంలో అయినా సమన్యాయం ఉండాలి కదా. ఇంత అద్దుమానమా, ఇంత అద్దుమానమా! బా బా బా, ఎట్లా ఇంత కళలు ప్రదర్శిస్తారు వీళ్ళు?